ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. మా మహామాయ ఉక్కు కర్మాగారం విస్తీర్ణకు ప్రజాభిప్రాయ సేకరణ. పాల్గొన్న డిఆర్ఓ అనిత. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలంలోని శ్రీరాంపురం గ్రామ పంచాయతీలో ఉన్న మా మహామాయ ఉక్కు కర్మాగారం విస్తీర్ణకు బుధవారం ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు D R O Anitha, Pollution Control Board Joint Chief Incharge Prasadarao, E E Saritha ఆధ్వర్యంలో శ్రీరాంపురం, రెల్లి గైరంపేట పంచాయతీలతో పాటు పరిసరాల ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల అభ్యంతరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ యొక్క విషయంపై రెండు గ్రామాల పెద్దలు, ప్రజలు మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న పరిశ్రమల కారణంగా నలుపు రంగు బూడిద తమ గ్రామాలపై వచ్చి పంట పొలాలపై, చెరువులపై వెదజల్లుతుందని అన్నారు. కంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, మా యొక్క గ్రామాలను సందర్శించి మా యొక్క సమస్యలను తీర్చండి అని అన్నారు. ఇదే విషయంపై మహామాయ సిబ్బంది స్పందిస్తూ, ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెగా మెడికల్ క్యాంప్ మరియు ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా పర్యావరణ సంబంధించి మొక్కలు తదితర అంశాలపై శ్రద్ధ వహించి గ్రామాలకు అండగా నిలుస్తామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పరిశ్రమ హెచ్ఆర్ మురళీ వర్మ, కన్సల్టెన్సీ ప్రసాదరావు, జెడ్పీటీసీ తూర్పాటి వరలక్ష్మి, తహసీల్దార్ ప్రసాదరావు, ఎస్ఐ are Gopalarao తదితరులు పాల్గొన్నారు.
నాలుగులో ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్లు పెట్టినప్పుడు ఆ రోజు ధూళి కాన్సన్ట్రేషన్ వచ్చేసి వంద మిలీగ్రాములు పర్ నార్మల్ మీటర్ క్యూబ్గా స్టాండర్డ్ ఉండేది. కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పెట్టిన నామ్స్ వచ్చేసి వంద మిలీగ్రాములు ఉండేది normal per normal meter cube. So దాని ప్రకారం ఈఎస్పి డిజైన్ చేసుకోవడం జరిగింది అప్పుడు ఆ రోజుల్లో. తర్వాత ప్రధానంగా ఈ ఈ ఏ ఫ్యాక్టరీలో అయినా ధూళి ఎప్పుడు వస్తుందంటే, ఒకటి ఇంటర్నల్ రోడ్స్ పక్కా లేనప్పుడు, రోడ్స్ ప్లాంట్ లోపల పక్కా లేనప్పుడు ఈ వెహికల్స్ ఎప్పుడైతే మూవ్ అవుతుంటాయో అప్పుడంతా కూడా డస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏం చేశారంటే ప్ర- ఈ ఫ్యాక్టరీలో ఇప్పుడు రోడ్స్ అన్ని కూడా, ఇంటర్నల్ రోడ్స్ అంతా కూడా పక్కా కాంక్రీట్ రోడ్స్ అన్ని కూడా వేయడం జరిగింది. సో ఇప్పుడు ఇవన్నీ చేయడం వల్ల, ఇప్పుడు ఇది ఇంప్లిమెంట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇలా చేయడం వల్ల ఇప్పుడు రానున్న రోజుల్లో ఇలాంటి ఈ వెహికల్ మూవ్మెంట్ వల్ల ఈ రోడ్లో వచ్చేటువంటి డస్ట్ అనేది పూర్తిగా ఎలిమినేట్ అవుతుందని మీకు మనం చేస్తాం. అలాగే ఇప్పుడు ఈ కొన్ని రోజుల్లో ఈ మెకానికల్ డస్ట్ స్వీపర్ అనేది కూడా ఈ ఫ్యాక్టరీలో పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ధూళిని రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఆటోమేటిక్గా డస్ట్ అంతా కూడా వాక్యూమ్ క్లీనర్ టైప్లో ఆ డస్ట్ అంతా కూడా లాగేసుకుంటుంది. సో అదంతా తీసేసి రోడ్స్ అన్ని క్లియర్గా ఉన్నప్పుడు, ఈ వెహికల్ మూవ్మెంట్ పోయినప్పుడు కానీ డస్ట్ అనేది పక్కకు రాకుండా అన్ని నివారణలు తీసుకోబడుతుంది. ఇంతేకాకుండా ఇప్పుడు ఈ ధూళి ప్రధానంగా వచ్చినప్పుడు కంట్రోల్ మెజర్స్ ఏం చేయాలంటే, ఒకటి ఈ పరిసర గ్రామాల్లో చెట్ల పెంపకాన్ని అడిషనల్గా చేపట్టడం, ఫ్యాక్టరీలో పెట్టేది ఒకటి, తర్వాత ఈ అప్రోచ్ రోడ్లో కానివ్వండి, అలాగే ఈ పరిసర గ్రామాల్లో కూడా చెట్ల పెంపకం విస్తారంగా చేపట్టడం ఒకటి. దీనికోసం కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా ఈ రానున్న రోజుల్లో చెట్ల పెంపకాన్ని చేపట్టడం జరుగుతుందని మీకు మనవి చేసుకుంటున్నాను.
పెట్టిన ఈ మీటింగ్లో స్వచ్ఛందంగా వచ్చి చాలామంది గ్రామస్తులు మరియు పర్యావరణవేత్తలు, తర్వాత గ్రామంలో ఉండే యూత్ కూడా వచ్చి మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని విషయాలు మీరు మాట్లాడినవన్నీ వాస్తవాలే. రాష్ట్ర పరిస్థితి గురించి కొంతమంది చెప్పారు. మనం తెలంగాణ నుంచి విడబడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం చాలా రకాలుగా నష్టపోవడం వాస్తవమే. అయితే ఏ సంస్థ అయినా, ఏ ఏ ఇండస్ట్రీ అయినా ఒకటి పెట్టాలంటే నిజంగా ఆ ప్రాంత ప్రజల త్యాగం లేకుండా అది చేయలేము. అయితే మీరు ఇంత త్యాగాలు చేసి మీ భూములు ఇచ్చిన తర్వాత, ఒక సంస్థ ఏర్పడిన తర్వాత దానివల్ల వచ్చే పొల్యూషన్ ఇష్యూస్ ఏంటి, హెల్త్ ఇష్యూస్ ఏంటి, తర్వాత ఉపాధి, తర్వాత మీ దైనందిన జీవిత ప్రమాణాలు పడిపోవడం అంటే అది దానికి ఎవరు సమ్మతించరు. మరి ఎంతోమంది ఇక్కడ ఎయిర్ పొల్యూషన్ గురించి, అట్లాగే ఎక్కడి నుంచి ఇంత నీరు తీసుకొస్తారు, ఎక్స్టెండ్ చేసిన ఎక్స్పాన్షన్ చేస్తున్న ఈ సంస్థకు మీరు ఎక్కడి నుంచి వాటర్ తీసుకొస్తారు, తర్వాత ఇప్పటికే ఉండే పొల్యూషన్ని ఏ రకంగా మీరు కంట్రోల్ చేయగలుగుతారు, ఎక్స్పాన్షన్లో ఇంకా ఏ మార్పులు చేస్తారని చాలా ప్రశ్నలు అడిగారు. సంస్థ వారు సమాధానాలు కూడా ఇచ్చారు. అయితే ఈ ప్రజా అభిప్రాయ సభకి ముందుగానే ఒక నెల రోజులు ముందుగానే మీకు ఈ రిపోర్ట్ అంతా, అంటే మీరు కొంతమంది అంటే మనకి అవగాహన కూడా కొంత తక్కువ ఉండొచ్చు, ఆ కమిటీ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు స్టడీ చేసింది, ఆ రిపోర్ట్లో ఏముంది మాకు తెలియదు, డైరెక్ట్గా మీరు ప్రజాభిప్రాయ సేకరణ అది అయితే వాస్తవం కాదు. మన గ్రామ సచివాలయాల్లో కూడా ఈ రిపోర్టు తెలుగులో ఇంగ్లీష్లో కూడా ప్రచురించబడ్డాయి. అది మీరు శాంతంగా చదివి దాని మీద కూడా మీ అబ్జెక్షన్స్ ఇవ్వటానికి సమయం ఉంది. ఆల్రెడీ నెల రోజుల క్రితమే ఇవి అన్ని పబ్లిష్ చేశారు. కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము నోటీస్ బోర్డులో పెట్టాము. పెద్ద రిపోర్ట్ ఉంటుంది, మీకు అంతా అర్థం కాకపోవచ్చు, పెద్దలకు అర్థం కాకపోవచ్చు, కానీ యంగ్స్టర్స్ ఎవరున్నా ఎవరున్నారో వారు తెలుసుకోవడానికంటే అభివృద్ధిలో మనం కూడా పాలభాగస్వామ్యం ఉంటేనే మన రాష్ట్రం కానీ, మన పట్టణం కానీ, మన ప్రదేశం, మన జిల్లా బాగుపడుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.